Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఇలా మీ ముందుకు వచ్చి మాట్లాడి చాలా రోజులైంది కదండి. సో ఈ రోజు ఇలా మీ ముందుకు ఎందుకు వచ్చానంటే, మన భీమవరంలో సినిమాటిక్ రేంజ్లో ఉండే ఫోటోషూట్ లొకేషన్ని ఒకటైతే అరేంజ్ చేశారండి. సో పెయిడ్ లొకేషన్ అనమాట. అదైతే మనం ఇలాంటి లొకేషన్స్ కావాలంటే ఇంతకుముందు విజయవాడ లేదంటే హైదరాబాద్ అలాంటి ప్లేసెస్కి వెళ్ళాల్సి వచ్చేది కదా. సో ఇప్పుడు అలాంటి అవసరం లేదు, మన భీమవరంలోనే అలాంటి లొకేషన్ ఒకటి అరేంజ్ చేశారు. సో దాని తాలూకు వీడియో మీకు ఇప్పుడు షేర్ చేసుకుంటాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో that నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. ప్రతి వీడియోని మిస్ అవ్వకుండా చూసేయచ్చు. సో ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? Let's get.